ఆత్మ జ్ఞానం విన్నారు కదా, ఇది రెండవది. ఆత్మ యొక్క మనస్సు, బుద్ధి, సంస్కారాలు అనేవి మూడు శక్తులు ఆత్మలో ఉంటాయి. మనస్సు ద్వారా ఆలోచన శక్తిని మనస్సు అంటారు, నిర్ణయ శక్తిని బుద్ధి అంటారు, అలాగే సంస్కారము. ఇక్కడ సంస్క మనస్సు, బుద్ధి, సంస్కారం అంటే మనం చేసేటటువంటి ఆలోచనలు నిత్యము కూడా తినడము, మాట్లాడడము, రకరకాల పనులన్నీ కూడా మనస్సు యొక్క ఆలోచనల ద్వారా జరుగుతున్నాయి. కొన్ని అవి రొటీన్గా ఎప్పుడైతే జరుగుతుంటాయో అవి సంస్కారంగా అలవాటైపోతాయి. అంటే బుద్ధి ఏదైతే మనసు ఆలోచిస్తుందో దాంట్లో ఏదో ఒక దానిని బుద్ధి నిర్ణయిస్తుంది. ఒకే విషయాన్ని పదే పదే నిర్ణయించినప్పుడు దానిని సంస్కారము లేక అలవాటు అని అంటాము. చాలాసార్లు వర్తమాన జీవితంలో నా అలవాటు అయిపోయింది, నా వల్ల కావట్లేదు, నేను మార్చుకోలేకపోతున్నాను అని అంటే మన అలవాట్ల మీద మనకే బాధ కలుగుతుంది, విసుగు పుడుతుంది, మార్చుకోవాలని ప్రయత్నం కూడా చేస్తాము, కానీ మార్చుకోలేకపోతాం. కారణం ఏంటంటే ఆ మనసు యొక్క ఆలోచనలు మనం మార్చగలిగితే కనుక బుద్ధి యొక్క ఆ నిర్ణయాన్ని కూడా మార్చుకోగలుగుతాం, అప్పుడు సంస్కారం కూడా మారిపోతుంది. కనుక మొదట చేయవలసింది ఏంటంటే అలవాటుకి మూలమైనటువంటి మనస్సుని మార్చుకోవాలి, ఆలోచనల్ని మనం మార్చాలి, ఆలోచనను ఆలోచన ద్వారానే పరివర్తన చేయాలి. అంటే అర్థం, ఒక చెడు ఆలోచన వస్తుంది అన్నప్పుడు దాన్ని మంచి ఆలోచనతో ఆ చెడు ఆలోచనని మనం సమాప్తి చేయడం యొక్క చిత్రాన్ని ఇక్కడ చూపించడం జరిగింది.
Like, subscribe, press the bell icon.